సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని బుడగజంగాల కాలనీలో స్వర్గీయ మాజీ ప్రధాని ఉక్కు మహిళ ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా విగ్రహానికి రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ శంకుస్థాపన చేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ అనునిత్యం పేద ప్రజల బాగోగులను చూస్తూ దేశ సమగ్రతను కాపాడేందుకు ఆమె చేసిన కృషి మరవలేనిదని కొనియాడారు. హుస్నాబాద్ పట్టణంలో ఇందిరాగాంధీ విగ్రహానికి శంకుస్థాపన చేసుకోవటం తనకు ఎంతగానో సంతోషంగా ఉందన్నారు. నియోజకవర్గ అభివృద్ధికి తాను శక్తి వంచన లేకుండా కృషి చేస్తానన్నారు. ఇందిరాగాంధీ ఆశయాలను, ఆలోచనలను నిజం చేస్తామన్నారు. గరీబీ హఠావో, బ్యాంకుల జాతీకరణ, అనేక సంస్కరణలు తీసుకొచ్చి దేశవ్యాప్తంగా ఉక్కు మహిళగా పేరు తెచ్చుకొని సుపరిపాలన అందించిందని కొనియాడారు. ప్రపంచంలోనే తనకంటూ ప్రత్యేకతను నిలుపుకున్న వ్యక్తి ఇందిరాగాంధీ అని తేల్చి చెప్పారు. ఈ దేశం ఐక్యంగా ఉండాలని ఇంటెలిజెన్స్ హెచ్చరిస్తున్న ఈ దేశ ఐక్యత కోసం ప్రాణాలు అర్పించారని పేర్కొన్నారు. స్వర్గీయ ఇందిరాగాంధీని నేటి యువత ఆదర్శంగా తీసుకోవాలని పిలుపునిచ్చారు.
మహిళ, భారతదేశ ప్రధాని, తనకంటూ చిరస్థాయిగా ఈ ప్రపంచంలోనే పేరు పెట్టుకున్నటువంటి ఇందిరమ్మ. మనమందరం కూడా ఈరోజు ఇందిరమ్మ పాలన రావాలి, ఇందిరమ్మ లాంటి కార్యక్రమాలు రావాలని జరుపుకునేటువంటి ఆ ఇందిరమ్మ జయంతి సందర్భంగా హుస్నాబాద్ పట్టణంలో ఒక విగ్రహానికి శంకుస్థాపన చేసుకున్నాం. ఈరోజు మళ్ళీ జయంతి లోపల ఇక్కడ విగ్రహానికి పూలమాలలు వేసే విధంగా కార్యక్రమాన్ని తీసుకుపోయే విధంగా స్థానిక నాయకులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. విగ్రహంతో పాటుగా మనం ఈ ప్రాంతం అంతా ఇందిరాగాంధీ గారికి సంబంధించిన ఆలోచన, పేద ప్రజలకు న్యాయం చేయాలి, గరీబీ హఠావో, బ్యాంకుల జాతీయకరణ, అనేక సంస్కరణలు తీసుకొచ్చి దేశవ్యాప్తంగా ఒక ఉక్కు మహిళగా, ఒక నిర్ణయం పరిపాలన దక్షత కలిగినటువంటి ప్రధానమంత్రిగా మరి ప్రపంచంలో నిలబెట్టుకున్న పేరును ఇందిరమ్మది. అటువంటి నాయకురాలు ఈ దేశ ఐక్యత కొరకు, ఇవాళేమో దేశం విభజనకు సంబంధించిన చర్చ, రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని చర్చ, రాజ్యాంగాన్ని మార్పు చేస్తాం 400 సీట్లు ఇవ్వమనేటువంటి చర్చ జరిగే సందర్భంలో ఆనాడు ఈ దేశం ఐక్యంగా ఉండాలని ఇంటెలిజెన్స్ వాళ్ళు చెప్పినప్పటికీ కూడా లేలే అందరూ నా దగ్గర ఉండాల్సిందే, నేను నా చివరి రక్త బొట్టు వరకు ఈ దేశాన్ని దారపోస్తా అని చెప్పి ఆఖరికి హత్యకు గురి కాబడ్డ ఇందిరాగాంధీ గారు దేశ ఐక్యత కొరకు ప్రాణాలు అర్పించినారు.